పక్కాగా పనిచేయాలి, ఏపీని అత్యుత్తమ రాష్ట్రంగా నిలబెట్టాలి అంటూ రెండో రోజు కలెక్టర్ల సదస్సులో కీలకమైన సూచనలు చేశారు సీఎం చంద్రబాబు. ముఖ్యంగా స్వచ్ఛాంధ్ర, సర్క్యులర్ ఎకానమీపై కలెక్టర్లకు టాస్క్లు ఇచ్చారు. అంతేకాదు, టైం పెట్టుకుని ఆ టైం లైన్లో పనిచేయని అధికారుల మీద చర్యలు తప్పవంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. స్వచ్ఛాంధ్రను సీరియస్ గా తీసుకోవాలని మరోసారి కలెక్టర్లకు సూచించారు చంద్రబాబు. డంపింగ్ యార్డులు, బంజర భూముల్లో ఏళ్లుగా పేరుకుపోతున్న చెత్తను వెంటనే తొలగించాలన్నారు. గ్రామాల్లో పరిశుభ్రతపై దృష్టి పెట్టడమే కాకుండా వేస్ట్ మేనేజ్మెంట్ సక్రమంగా చేయాల్సిన అవసరం ఉంది అన్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ ను ఒక ఉద్యమంలా చేయాలని కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు బాబు.
లెగసీ వేస్ట్ అంతా అక్టోబర్ 2 క్లియర్ అవుతుంది. కొద్దిగా మిగిలిపోతుంది. జనవరి 1 నుంచి వేస్ట్ అనే మాట ఎక్కడా కనపడకూడదు. That is your responsibility. You take all precautions. అక్కడి నుంచి ఉంటే మాత్రం ఫర్మ్గా యాక్షన్ తీసుకుంటాం. అది కూడా మీరు వర్కౌట్ చేసుకుంటే 83 లక్షల మెట్రిక్ టన్నులు ఏదైతే లెగసీ వేస్ట్ ఉందో అవన్నీ క్లియర్ చేయగలిగాం. అదే మరి చెత్త మీద పన్ను కూడా మనం తీసేయగలిగాం.
వివిధ శాఖల పనితీరుపైన కలెక్టర్ల సమావేశంలో సమీక్షించారు చంద్రబాబు. హోం, మున్సిపల్, జైళ్ల శాఖలు పూర్తిగా పనిచేయడం లేదు అన్నారు. రెవెన్యూ శాఖలోనూ ఇంకా అనేక ఇబ్బందులున్నాయన్నారు. ఏ పనిలో ఉన్నా మంత్రులు ఫైళ్లను క్లియర్ చేయాలని, రిపోర్ట్ల కోసం కలెక్టర్లను డిస్టర్బ్ చేయొద్దంటూ సూచించారు.
ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు చూస్తే డిపార్ట్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. Prison department, home department, CDMA not working. మాకు చెప్పింది మేము ఎంత పని చేపిస్తున్నామని చెప్పి అసలు పనిచేసే పరిస్థితి లేదు, అది ఫంక్షనింగ్ లేదు. రెండోది రెవెన్యూలో complicated procedure, complicated 48%, delay in response 26%, not working 14%.
వీటితో పాటుగా quantum valley, WhatsApp governance, data leak పైన కూడా సమీక్షించారు చంద్రబాబు. క్వాంటమ్ వ్యాలీ భవనాల డిజైన్స్ ని ప్రదర్శించారు. భవనాల డిజైన్లపై కలెక్టర్ల అభిప్రాయాలు తీసుకున్నారు. 80,000 మంది పనిచేసేలా క్వాంటమ్ వ్యాలీ భవనాల నిర్మాణం జరుగుతున్నట్లుగా తెలిపారు. వచ్చే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఎజెండాని రియల్ టైం డేటా ఆధారంగానే నిర్వహిద్దామన్నారు చంద్రబాబు. ఇంకా ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు అధికారులకి? మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్,
2 రోజుల కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. ముఖ్యమంత్రి క్లోజింగ్ రిమార్క్స్లో కూడా చాలా కీలకమైన మెసేజ్ని అధికారులకు ఇచ్చారు. ఆయన చాలా ఫోకస్డ్గా ఈ సమావేశాన్ని నిర్వహించారు. గతంలో కూడా ప్రతి 3 నెలలకి ఒకసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ నిర్వహించడం ద్వారా ఒకసారి జరిగిన అభివృద్ధిని రివ్యూ చేసుకోవడంతో పాటు మరొక అవసరమైన భవిష్యత్తు 3 నెలలకు అవసరమైన టార్గెట్ని ఇచ్చి పంపించే ప్రయత్నం. కానీ ఈసారి దాంట్లో కొంత చేంజెస్ జరిగాయి. గతంలో రెగ్యులర్గా కలెక్టర్లు మొదట వాళ్ళ జిల్లాల్లో జరిగిన అభివృద్ధికి సంబంధించి కావచ్చు, వాళ్ళు తీసుకున్న కొత్త మార్పుల గురించి చెప్పే ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ తర్వాత ఆయా శాఖల కార్యదర్శులు మాట్లాడేవాళ్ళు. కానీ ఈసారి అట్లా కాకుండా కేవలం 7 విభాగాలుగా విభజించి ఆ విభాగాల కార్యదర్శులు ముందుగా మాట్లాడతారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్లు వాళ్ళకి ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటిని అడుగుతారు. అదే సమయంలో సందేహాలను తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత కొన్ని సూచనలు, ఎందుకంటే ఫీల్డ్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళు కొన్ని సూచనలు ఇచ్చే ప్రయత్నం చేశారు. అదే సమయంలో జిల్లా కలెక్టర్స్ ఈ సమావేశానికి గత 2-3 రోజుల ముందే దాదాపుగా 14 జిల్లాల ఎస్పీలని, 12 జిల్లాల కలెక్టర్లని మార్చడం జరిగింది. దాంతో కొత్త టీం ఈ సమావేశానికి హాజరైంది. ముఖ్యమంత్రి చాలా ఖచ్చితమైన మెసేజ్ని ఇస్తూ ఈసారి మిగతా కాన్ఫరెన్స్తో పోలిస్తే ఈసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ మీద నాకు ఎక్కువ నమ్మకం ఉంది. రైట్ ఆఫీసర్ని రైట్ ప్లేస్లో చేయాలని ఎక్సర్సైజ్ చేశాం. ఆ ఎక్సర్సైజ్ మేరకు ఈ టీంని ఉన్న వాళ్ళలో ఉన్న అవైలబిలిటీలో ఉన్న అధికారులు the best టీంని కలెక్టర్లుగా ఎస్పీలుగా నియమించాం. సో మీతో చేస్తున్న ఈ కాన్ఫరెన్స్ వల్ల వచ్చే 3 నెలల్లో విపరీతమైన అభివృద్ధికి సంబంధించి కావచ్చు మార్పులు ఉంటాయి, అవి రెవల్యూషనరీగా ఉంటాయని భావిస్తున్నాను అన్నట్టుగా వాళ్ళని బూస్ట్ చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చేశారు. అదే సమయంలో అనేక అంశాలని, ముఖ్యంగా క్రైమ్కి సంబంధించి లా అండ్ ఆర్డర్ రివ్యూలో ముఖ్యమంత్రి అధికారుల మీద ఒక రకంగా కొంత సీరియస్గానే రియాక్ట్ అయినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అప్పటి వరకు 4 గోడల మధ్యనే ఈ సమావేశం క్రైమ్ మీటింగ్ జరిగింది. ఆ సమావేశంలో క్రైమ్ రేటు కొంత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కావచ్చు, లేకపోతే జనరల్ క్రైమ్ రేటు కూడా భారీగా పెరుగుదల కనిపించింది అన్నట్టుగా ముఖ్యమంత్రి ఆ రిపోర్ట్స్ చూస్తూ గత వచ్చే ఏడాది లోపల 30% క్రైమ్ తగ్గాలి, దానికి తగ్గట్టుగా మీరు ప్రణాళికలు రూపొందించుకోవాలి, లేదంటే ఖచ్చితంగా చర్యలు తప్పవు. నేను ఉన్న వాళ్ళలో బెస్ట్ టీంని ఎంపిక చేశాను, మీరు గట్టిగా పర్ఫామ్ చేస్తే మళ్ళీ మీకు ప్రమోషన్స్ ఉంటాయి, మీకు సహకరిస్తా, మీకు సంబంధించిన ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయి సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా మీరు కానీ చేయలేకపోతే మాత్రం, ఆ ప్రభుత్వం ఆశించిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోతే మాత్రం నేను మీకేమి సహాయం చేయలేను అన్నట్టుగా ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన మెసేజ్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. అదే సమయంలో వాళ్ళకి పెద్ద ఓరియంటేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. జిల్లా కలెక్టర్ పోస్ట్ అనేది చాలా కీలకమైన పోస్ట్. మీ ఎంటైర్ కెరీర్లో మిగతా ఉన్నత స్థాయి స్థానాలు ఏదైనా సాధించవచ్చు, కానీ కలెక్టర్లుగా పనిచేసిన సమయంలో తెచ్చుకునే పేరు కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మీ కెరీర్ మొత్తానికి సంబంధించి ఒక మంచి గుర్తింపునిస్తాయి. కాబట్టి ఇంతకు ముందు జరిగిన చాలామంది కలెక్టర్లకు అలానే గుర్తింపు వచ్చింది గుర్తు తెచ్చుకొని మీరు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. మీరు రెగ్యులర్గా తీసుకునే నిర్ణయాలతో పాటు ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానాలు అందుబాటులోకి వచ్చాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే క్వాంటమ్ కంప్యూటింగ్ అందుబాటులోకి రాబోతుంది. కాబట్టి వీటన్నిటిని వినియోగించుకొని 15% జీడిపి సాధించే దిశగా ముందుకు వెళ్లాల్సిన అవసరాన్ని, క్రైమ్ రేటును తగ్గించే అవసరాన్ని, జాబ్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసే అవకాశాలని ముఖ్యమంత్రి చాలా సోదాహరణంగా వివరించి వాళ్ళ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ తీసుకుని కొద్దిసేపటి క్రితమే సమావేశాన్ని ముగించారు. సో అందరూ కూడా మరొకసారి భవిష్యత్ టార్గెట్ని ముందుకు తీసుకెళ్తూ అందరూ కలెక్టర్స్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు ముందుకు వెళ్తున్న నేపథ్యం అయితే Amaravathi లో కనిపిస్తుంది. Over to studio.
Right, thank you Eshwar.